మనం ఇంటి ముందర మరి పూల మొక్కలు పెంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఎలా మనం ఇంట్లో క్రియేట్ చేయొచ్చు అనే అంశం మీద ఈరోజు మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే మనం ఇంటి దగ్గర చూడండి, ఇలాంటి వికసించే పూలు మన ఇంటి ముందర ఉన్నట్లయితే మరి మన ఆలోచన విధానం కూడా పూలు ఏ విధంగా అయితే వికసిస్తున్నాయో ఆ విధంగా మన ఆలోచనలు కూడా వికసిస్తాయి. మరి ఇంటి ముందర పూలు లేకుండా కూడా పూలు ఉంటాయి కదా అని అంటే ఎలా అంటే అది ఒక క్రియేటివిటీ, అంటే ఒక పాజిటివ్ విధానం అనేది మనకు కనిపించదు. మొక్కలు ఎంత పచ్చగా ఈ విధంగా వికసిస్తూ ఉండడం వల్ల మన ఆలోచన విధానం చాలా అభివృద్ధి చెందుతుంది. మరి ఈ మొక్కలు మన ఇంటి ముందర ఉండడం వల్ల ఆక్సిజన్ కూడా ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవ్వడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఇలాంటి ఉపయోగాలు ఇచ్చేటటువంటి మొక్కలను మన ఇంటి ముందర ఉంచుకోవడము లాభమా నష్టమా అనే అంశాన్ని మీరే ఒకసారి పునరాలోచించుకోండి. మరి ఇట్లాంటి మొక్కలు మీరు పెంచుకోవాలని, ఈ విధమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you for watching our YouTube channel. Please subscribe our channel.